Hello friends, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబార్ అండి. మనకి ఫంక్షన్ స్టైల్లో సాంబారు ఏ విధంగా టేస్టీగా ఉంటుందో ఆ విధంగా ఇప్పుడు మీకు నేను సాంబార్ని చేసి చూపిస్తాను. ఇప్పుడు మనం ప్రాసెస్ని కుక్కర్ని తీసుకొని అందులో ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కందిపప్పుని వేసుకొని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడగాలండి.
ఇప్పుడు మనం పప్పు చూద్దాం.
కడిగినాక ఇప్పుడు అందులో ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంట లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు మనం పప్పును ఉడికించుకోవాలి. అలాగే మనం వెజిటేబుల్స్ని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చింతపండును కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఎల్లిపాయలు ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు నల్లగొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూను పోపు గింజలను వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గించుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక రెండు మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి ఒక కప్పు. అలాగే ములక్కాయ ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. సొరకాయ కూడా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ వరకు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. టూ మినిట్స్ తర్వాతకి మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు అందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూను సాంబార్ పొడి వేసుకొని కలుపుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనం ఈ కూరగాయలన్నిటిని కూడా ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాల వరకు. ఈ విధంగా మనకి కూరగాయలు అన్నీ ఉడికిపోయినాక ఇప్పుడు అందులో చింతపండు రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం వేసుకొని దానికి తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి పులుపుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఆ చింతపండు రసాన్ని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం అందులో ఉడికించి పెట్టుకున్న కందిపప్పుని వేసుకోవాలి. పప్పు మొత్తాన్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ముక్క బెల్లంని కూడా వేసుకుంటే, బెల్లం వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుందండి, పులుపు కూడా బ్యాలెన్స్ అవుతుందండి, మంచి టేస్టీగా ఉంటుంది. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనం ఈ సాంబార్ని మరిగించుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం సాంబార్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫంక్షన్ స్టైల్లో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for the watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.